పార్టీ విజయ దుందుభి మోహించబోతుంది. క్యామ మల్లేష్ భారీ మెజారిటీ గెలవబోతా ఉన్నారు. స్పందన కనిపించింది, స్వాగతం లభించింది. ఇన్వర్టర్లు, జనరేటర్లు ప్రారంభమైన విషయం ఇంట్లో కూడా ఉంది. హైదరాబాద్తో సహా పల్లెల్లో కూడా మళ్ళీ అది భూమి అయినా, అది నల్గొండ అయినా, అది సూర్యాపేట అయినా ఆ పరిస్థితి మనకు కనబడుతుంది. బుకాయితం మేమేదో నేను చెప్పి ఒక పిచ్చి భావం ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా సరిపోలేదు, ముఖ్యమంత్రిగా అనే విషయం ప్రజలకు అర్థమైంది నాలుగు నెలలు. ఆ ముఖ్యమంత్రిగా కానీ ఆ భాష కానీ కేసీఆర్ గారి గురించి వారు మాట్లాడిన ఒక ఈసడి వచ్చింది, అసహ్యం చేసింది. ఇక్కడేదో విఫలమైంది, మాకేదో అన్నది. మోడీ గారు ఎట్లాగూ సహకరిస్తారు అవకాశం శాసనసభలో తీసుకొచ్చింది అవకాశం, పార్లమెంట్లో రేవంత్ రెడ్డికి సాధించిన కాబట్టి పార్లమెంట్లో రేవంత్ బీజేపీ ఇద్దరు ఆశలు అడియాసనాయి. స్పష్టంగా కేసీఆర్ వైపే కదిలినరు.
కావచ్చు, శాఖ మంత్రి కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, పార్టీ సంబంధించిన నాయకులు చేసిన మోడీ గారు అనే మాటలు వారి తెలియజేసిన ఇంకొకటి. ఒక ప్రధానమంత్రి ఇక్కడి నుంచి మూడు స్పష్టమైన సమాచారం ఉన్నప్పుడు దాన్ని చెప్పలేకపోతున్నాడు. వాళ్ళ ఉన్న లాలుచి ఏంది అనేది ప్రజల. ఒక ప్రధానమంత్రి స్వయంగా తెలిసినప్పుడు ఆపాలని, ఆపకుండా ఆరోపణలాగా మాట్లాడడమే అవసరం మనకు అని చెప్పి ఆ రెండు మళ్ళీ ఎంత తక్కువ మనకు అర్థమవుతుంది. పోగొట్టుకున్న దాన్ని వెతుకు అక్కడున్నా చోటుబాయి ఇక్కడున్నా ఇద్దరు బాయిలు కలిసినా కేసీఆర్ గారి పైన ఎటువంటి చిన్న వీళ్ళు పోయాలనుకుంటున్న బురద కూడా అది తేలిపోయింది ప్రజల దృష్టిలో. కాబట్టి తప్పకుండా